మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచు ఉన్నాను. ప్రియులారా, లెంట్లోని ఐదవ ఆదివారము ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం నాలుగు నుండి తొమ్మిది, పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు నుండి ఇరవై నాలుగు, యోహాను పదమూడు ముప్పై ఒకటి నుండి ముప్పై ఐదు. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశము క్రీస్తు మహిమపరచబడుట. దేవుని యొక్క నామము మహిమపరచబడే రీతిలో మన జీవితాలు ఉండాలి. ప్రియ విశ్వాసి, నీవు నేను సృష్టింపబడినటువంటి కారణం దేవుని నామాన్ని మహిమార్థమై మనము ఈ లోకంలో జీవించాలి. ఆయన మహిమపరచబడాలి. ప్రారంభంలో మనం దీనికి మూల వచనంగా మనం చూస్తే దేవుడు క్రీస్తునందు మహిమపరచబడును, అలాగనే నీయందు మన దేవుడు మహిమపరచబడాలి, మన యందు దేవుడు మహిమపరచబడాలి. యోహాను సువార్త పదమూడు ముప్పై ఒకటిలో ప్రభు చెప్తున్న మాట, ఇదిగో నాయందు దేవుని నామం మహిమపరచబడుతుంది అని ప్రభు చెప్తూ ఉన్నాడు. మరి నీవు క్రీస్తును అంగీకరించి క్రీస్తు బిడ్డగా ఈ లోకంలో జీవిస్తుండగా నీ ద్వారా దేవుని నామం మహిమపరచబడుతుందా? పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే అనేక చోట్ల ఆయన మహిమను, ఆయన నామమును ఆయనే నిరూపించుకుని ఆయనే మహిమపరుచుకునేవాడు. లేవికాండం పది మూడులో ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరుచుకుందును అన్నాడు. యెషయా ఐదు పదహారు తీర్పును బట్టి నేను మహిమపరచబడతానన్నాడు. యెషయా ఇరవై ఆరు పదిహేనులో నిన్ను నీవు మహిమపరచుకు నన్ను మహిమపరుచుకుంటుని. దేవుడే తన్ను తాను మహిమపరుచుకున్నటువంటి ఈ యొక్క పరిస్థితులు మనం చూస్తున్నాము. యెషయా గ్రంథం నలభై తొమ్మిది మూడులోకి వచ్చేసరికి ఇశ్రాయేలు నీవు నా సేవకుడు సేవకుడవు, నీలో నన్ను మహిమపరుచుకుందును అంటున్నాడు. ప్రా ప్రారంభంలో ఆయనకు ఆయనే మహిమపరుచుకున్నాడు, ఆయన కార్యాలు ఆయనే చేసుకున్నాడు. ఆయన చేసిన అద్భుత కార్యాలను బట్టి, సూచక్రియలను బట్టి చూసి అనేక మంది దేవుని నామాన్ని మహిమపరిచారు. కానీ తర్వాత ప్రభు అంటున్నాడు, నీ ద్వారా నీలో నన్ను మహిమపరుచుకుంటాను అని ప్రభు చెప్తా ఉన్నాడు. మరి దేవుడు మన ద్వారా మహిమపరచబడాలంటే మనం ఏం చేయాలి, మనం ఏం చేయాలో అనేది కొన్ని విషయాలు మనం క్లుప్తంగా ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఐదు పదహారులో ప్రభు చెప్తూ ఉన్నాడు, పరలోకంలో తండ్రి మహిమపరచబడాలి అని అంటే మన సత్క్రియలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనుష్యులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచు పరచునట్లు మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మన సత్క్రియలు అంటే మన మంచి ప్రవర్తన. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు పన్నెండులో అదే విషయాలను ఇక్కడ భక్తుడు తెలియజేస్తున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు పన్నెండు, అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గాన్ని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. చూసారా, మన సత్క్రియలను చూచి దేవుని నామం మహిమపరచబడాలి.
అంతే, మనలో ఉన్నటువంటి వ్యర్థ ప్రవర్తనను మనం తీసివేసుకోవాలి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటి పద్దెనిమిది, పితృ పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్టుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. మనము దేవుడు మనల్ని విమోచించాడు దేని వలనంటే మన వ్యర్థ ప్రవర్తనను బట్టి కాదు. ఆ వ్యర్థ ప్రవర్తనను మనం విడిచిపెట్టి ప్రభువులో మనము సత్క్రియలను చేసేవారంగా ఉన్నప్పుడు, మనము దేవునికి ఇష్టమైన వారిగా మనం జీవించినప్పుడు, హృదయపూర్వకంగా మనం దేవుని కొరకు జీవించగలిగినప్పుడు అంటాడు కదా, నిష్కపటమైన సహోదరమా ప్రేమ కలిగినట్లు మీ సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకునే వారై ఉండి ఒకరినొకడు హృదయపూర్వకంగా మిక్కటంగా ప్రేమించుడి. ప్రియుల, సత్క్రియలను కలిగి మనం ముందుకు వెళ్ళాలి. మీరు విధేయులైనందున కొరింథీయులు రాసిన రెండో పత్రిక తొమ్మిది పన్నెండు పదమూడు అంటాడు, వారు ఇంత విధేయులయ్యి యోగ్యమైనటువంటి ప్రవర్తన కనబడినందున దేవుణ్ణి మహిమపరిచారు అంటాడు. ఫిలిప్పీ ఒకటి పది పదకొండులో చూస్తే నిష్కపటులుగా వారు ఉన్నారు కాబట్టి, నిర్దోషులుగా ఉన్నారు కాబట్టి వారి యొక్క సత్క్రియలను బట్టి దేవుని నామము అక్కడ మహిమపరచబడింది. మరి మన సత్క్రియలు ఎలా ఉన్నాయి దేవుని ఎదుట? మనుషుల ఎదుట మనము దేవుని నామం మహిమపరచబడాలంటే మనం మంచి సత్క్రియలు చేసేవారంగా ఉండాలి. రెండవదిగా దేవుని కొరకు కార్యమును చేయుటను బట్టి, దేవుని కొరకు గొప్ప పనులను చేయడం ద్వారా యేసుక్రీస్తు ప్రభుల వారు తన పరిచర్య కాలంలో ఎన్నో కార్యాలు, ఎన్నో స్వస్థతలు, అద్భుతాలు చేశారు. వాటిని బట్టి దేవుని నామం మహిమపరచబడింది. మార్కు సువార్త రెండు పన్నెండు, మత్తయి సువార్త తొమ్మిది ఎనిమిది, లూకా సువార్త ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు, లూకా సువార్త ఏడు పదహారు, లూకా సువార్త పదమూడు పదమూడు, లూకా పదిహేడు పదహారు, ఇంకా అనేక సందర్భాలలో యేసు ప్రభుల వారు చేసిన కార్యములను బట్టి దేవుని నామము మహిమపరచబడింది. యేసు స్వామి ఆయన జీవించిన కాలంలో ఎన్నో కార్యములు చేసి స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు చేయడం ద్వారా దేవుని నామం మహిమపరచబడింది. ప్రియులారా, దీనిలో నుండి మనము ఆధ్యాత్మికంగా నేర్చుకోవాల్సినటువంటి ఒక అంశం ఏమిటంటే, నీవు ఎప్పుడు కూడా ఎదుటివానికి మేలుకరంగా ఉండాలి. నీవు మేలుకరంగా ఏ ఎలాంటి వారి కొరకైనా సరే ప్రార్థించేవారిగా, వారి స్వస్థత కొరకు, వారి యొక్క అవసరతలు తీర్చేదాని కొరకు నువ్వు ప్రార్థించేవానిగా ఉన్నప్పుడు నీ ప్రవర్తనను బట్టి నువ్వు చేసేటువంటి యేసునామమున చేయబడిన ప్రార్థనల వల్ల వారికి కలిగినటువంటి స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలను ఆలోచించుకుంటూ దేవుని నామాన్ని వారు మహిమపరుస్తారు. ప్రియులారా, ఈరోజు మనం దేవుని నామాన్ని మహిమపరిచే రీతిలో మన యొక్క జీవన విధానం ఉండాలని వాక్యము అతి స్పష్టంగా మనతో మాట్లాడుతోంది. మూడవదిగా కృతజ్ఞతాస్తుతి చెల్లించటము ద్వారా దేవుని నామం మహిమపరచబడుతుంది. అంటే దేవుడు మనకు చేసిన మేలును ఎప్పుడు మర్చిపోకూడదు. లూకా సువార్త పదిహేడు అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ప్రభు అంటున్న మాట, పది మంది కుష్ఠరోగుల్లో పది మంది స్వస్థపడితే ఒకడే వెనక్కి వచ్చి దేవుని నామమును మహిమపరిచాడు అనేటువంటి ప్రశ్నను ఆ తొమ్మండుగురు ఎక్కడా అని ప్రభు అడుగుతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు చేసిన మేలులకు చాలామంది ప్రభువుని మర్చిపోతారు. దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించరు. దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించటము ద్వారా ప్రభునామం మహిమపరచబడుతుంది. అంటే ఆయన చేసిన మేలులను, ఆయన మన జీవితంలో చేసినటువంటి ఎన్నో కార్యాలు ప్రజలందరి ఎదుట మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. నా దేవుడు నాకు ఇలా చేశాడు అని చెప్పడము ప్రభునామ మహిమార్థమై జరుగుతుంది అనే విషయాన్ని మీకు నేను స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాను. నాలుగవదిగా మనము బహుగా ఫలించటము ద్వారా దేవుని నామం మహిమపరచబడుతుంది. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఎనిమిది ఎనిమిదవ వచనంలో ప్రభువే యేసు స్వామి స్వయంగా మాట్లాడుతున్నాడు, మీరు బహుగా ఫలించటం ద్వారా నా తండ్రి మహిమపరచబడును. నిజమే ప్రియులారా, మనము మారు మనసుకు తగిన ఫలం ఫలించాలి. బాప్తీసం పొందిన తర్వాత ఆత్మను పొందుకుంటాము, ఆత్మ ఫలము ఫలించాలి. ప్రియుడా, ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నువ్వు అన్ని విషయములో సౌఖ్యంగా వర్ధిల్లుతూ నువ్వు ఉండాలని నీ కొరకు ప్రార్థించున్నానని యోహాను తన పత్రికలో చెబుతూ ఉన్నాడు. ఈరోజు మరి నువ్వు బహుగా ఫలిస్తున్నావా లేదా? నువ్వు ఆత్మఫలం ఫలించకుండా లోకరీతిగా ఉండడం ద్వారా దేవుని నామం మహిమపరచబడదు. దేవుని నామం మహిమపరచబడాలి అని అంటే నువ్వు బహుగా ఫలించాలి. ఐదవదిగా మన జీవితంలో ఒకనినొకడు చేర్చుకొనుట ద్వారా రోమీయులు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం, కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకునిన ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకొనుడి. నేను చెప్పినదేమనగా, పితరులకు చేయబడిన వాగ్దానముల విషయమై దేవుడు సత్యవంతుడని స్థాపించుటకును అన్యజనుల ఆయన కనికరము గూర్చి దేవుని మహిమపరుచుటకును క్రీస్తు సున్నతి గలవారు పరిచారకుడాయెను. ప్రియులారా, ఇక్కడ మనం నేర్చుకోదగ్గటువంటి విషయం ఏంటంటే, ఒకరినొకడు చేర్చుకొనుడి. మనం ఒకరిని ఎడల ఒకరు ప్రేమను కలిగి ఒక మాటను చేర్చుకునే వారంగా, ఎదుటివారిని యాక్సెప్ట్ చేసేవానిగా. మనం ఇక్కడ యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు ఈరోజు పాఠ్యభాగం ముప్పై ఐదవ వచనంలో, మీరు ఒకరినొకడు ప్రేమ గలవారిని ఎడల ఒకరినొకడు ప్రేమించుకుంటే దానిని బట్టి మీరు నా శిష్యులని తెలుసుకుంటారు ప్రజలని ప్రభువు చెప్తా ఉన్నాడు. అంటే చాలాసార్లు ఎదుటివాడిని యాక్సెప్ట్ చేయరు. చేర్చుకోవడం అంటే యాక్సెప్ట్ చేయడం. ఎదుటివాడిని మాటలను యాక్సెప్ట్ చేయరు, ఎదుటివాడిని కించపరుస్తారు, తోలనాడతారు. ప్రేమించడం అని అంటే ఎదుటివాడిని గౌరవించడం, మొదట యాక్సెప్ట్ చేయాలి. ఈరోజు మనము ఎదుటివారి ఎడల ఎలాగా బిహేవ్ చేస్తా ఉన్నాము? దేవుని గురించి, దేవుని ఆజ్ఞ ఎడల మనం ఎలాగా మన ప్రవర్తన ఉంది?
సంఖ్యాకాండం ఇరవై ఒకటి ఐదులో మనం చూస్తే దేవునికి మోషేకి విరోధంగా మాట్లాడారంట వాళ్ళు. దానివల్ల దేవుడు తాపక సర్పాలు పంపించారు. ఆ సర్పాలు వారిని కరవడము, వారందరూ చనిపోవడము, తిరిగి మరలా ఆ యొక్క మోషే దగ్గరకు వచ్చి విజ్ఞాపన, మేము పాపం చేశామని ఒప్పుకోవడం, అప్పుడు దేవుడు వారిని రక్షించడం మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, చాలాసార్లు మనము చాలా సింపుల్గా ఎదుటి వారిని తోలనాడతాం. నోట్లో నుండి మనము ఎదుటివారిని చాలా సులభంగా తోలనాడేటువంటి మనస్తత్వం ఉండడం ద్వారా నీవు నష్టపోతావే తప్ప నీకేమాత్రం కూడా లాభం ఉండదు. ఎదుటివారిని చేర్చుకోవడం నేర్చుకోవాలి, ఎదుటివారిని యాక్సెప్ట్ చేయాలి. పొరుగువాడిని మనం యాక్సెప్ట్ చేయగలిగినప్పుడు, నీ కొరకు శ్రమ పడుతున్నటువంటి వారిని నువ్వు యాక్సెప్ట్ చేయగలిగినప్పుడు పిల్లరా, మన జీవితంలో ఆశీర్వాదకరమైనటువంటి విధానంలోనికి మనం ముందుకు వెళ్తాము. ఆరవదిగా మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవైవ వచనంలో ప్రభు చెప్తున్న మాట, మీరు విలువ పెట్టి విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. దేహమే దేవుని ఆలయము. అలాంటి దేహాన్ని దేవునికి అప్పగించాలి. మన ద్వారా ఆయన మహిమపరచబడాలి. కొరింథీయులు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఇరవైవ వచనంలో ఆయన అంటాడు కదా, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునట్టుగానే ఉన్నవి గనక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. చూసారా ప్రియులారా, ఆమెన్ అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. మన ద్వారా దేవుని నామం మహిమపరచబడాలి. పేతురు అంటున్నాడు కదా, కొరింథీయులు రాసిన రెండో పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆ తీతును బట్టి అక్కడ మనం ఆలోచన చేస్తే పౌలు చెప్తా ఉన్నాడు. ఆ కొరింథీయులు రాసిన రెండో పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదహారు నుండి మనం చదివితే, మీ విషయమై నాకు కలిగిన ఈ ఆసక్తినే తీతు హృదయంలో పుట్టించిన దేవునికి స్తోత్రము. అతడు నా హెచ్చరికను అంగీకరించెను గాని అతనికే విశేషాసక్తి కలిగినందున తన ఇష్టము చొప్పుననే మీ యొద్దకు బయలు బయలుదేరి వచ్చుచున్నాడు. మరియు సువార్త విషయము సంఘములన్నిటిలో ప్రసిద్ధి చెందిన సహోదరుని అతనితో కూడా పంపుచున్నాము. అంతేకాక మన ప్రభువునకు మహిమ కలుగు నిమిత్తము మా సిద్ధమైన మనస్సు కనబరుచు నిమిత్తమును ఈ ఉపకార ద్రవ్యము విషయమై పరిచారకులమైన మాతో కూడా అతడు ప్రయాణం చేయవలనని సంఘములో వారు అతనిని ఏర్పరచుకునిరి. చూసారా, దేవుని నామ మహిమార్థమై సంఘముల వారు అతన్ని ఏర్పరచుకున్నారు. ఈరోజు మన మన దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి, మనల్ని బట్టి దేవుడు మహిమపరచబడాలి. గలతీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మీరు చదువుతున్నప్పుడు అక్కడ పౌలు అంటున్నాడు గలతీ సంఘంతో, చూడండి, క్రీస్తునందున్న యూదయ సంఘముల వారికి నా నా ముఖ పరిచయము లేకుండెను గాని మునుపు మనలను హింస పెట్టిన వాడు తాను పూర్వమందు పాడు చేయుచు వచ్చిన మతమును ప్రకటించుచున్నాడను సంగతి మాత్రమే విని వారు నన్ను బట్టి దేవుని మహిమపరచరి. పౌలు అన్నాడు, నన్ను బట్టి దేవుణ్ణి మహిమపరచరు. మరి నిన్ను బట్టి దేవుడు నా మహిమపరచబడుతున్నాడా? ఎలాగునా మన దేహము ప్రభువుకి ఆలయము, దాన్ని మనం పాడు చేసుకుంటే దేవుడు మనల్ని పాడు చేస్తాడు, వాక్యం సెలవిస్తుంది. దేవుని నామ మహిమార్థం ఉండాలి. ఏడవది చివరిగా ప్రకటన గ్రంథము పదహారో అధ్యాయము తొమ్మిదవ వచనంలో రెండవ రాకడ తీర్పు సమయమందు దేవుడు చెప్తున్నటువంటి మాటలను మనం చూడొచ్చు ఇక్కడ. కాగా మనుష్యులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ల మీద అధికారం గల దేవుని నామమును దూషించితిరి గాని ఆయనను మహిమపరుచున్నట్లు వారు మారు మనసు పొందిన వారు కాదు. దేవుని నామాన్ని దూషించారంట. దేవుని నామాన్ని దూషించి మారు మనసు పొందని వారు వాళ్ళు. కానీ ఇశ్రాయేల్ ప్రజలు దేవుని నామాన్ని దూషించారు. సంఖ్యాకాండం ఇరవై ఒకటి ఐదులో యాజకుణ్ణి దూషించారు, కానీ మారు మనసు పొందారు, తిరిగి మరలా దేవుని దగ్గరకు వచ్చారు వాళ్ళు. కానీ మరి నీవు దేవుని నామాన్ని దూషించేలాగా, యాజకుణ్ణి దూషించేలాగా నీ బిహేవియర్ ఉంటుందా? లేక మారు మనసు పొందితే ఇశ్రాయేల్ కనికరం పొందుకున్నారు, తద్వారా దేవుని నామం మహిమపరచబడింది. ఈరోజు మరి నువ్వు దేవుని నామ మహిమార్థమే నీ జీవితం ఉంటే ప్రభు నిన్ను బట్టి ఎంతో ఆనందిస్తాడు. మే ఇరవై ఒకటో తారీఖు పద్దెనిమిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో జన్మించినటువంటి జేమ్స్ టేలర్ అమీలియా అనేటువంటి దంపతులకు ఇంగ్లాండ్లోని యారు సైగి అనే ప్రాంతంలో జన్మించినటువంటి మహాసేనుడు హడ్సన్ టేలర్. పద్నాలుగు సంవత్సరాల వయసులోనే అతడు మారు మనసు పొందుకొని దేవుని కొరకు పరిచర్య చేయాలి, చైనా దేశం వెళ్ళాలి నేను పెద్దయిన తర్వాతని ఆయన పీటర్ పారే వ్రాసిన పుస్తకాన్ని చదివి తన యొక్క నిర్ణయాన్ని ఆయన బలపరుచుకుంటాడు. పద్నాలుగు సంవత్సరాల వయసులోనే ఆయన దేవుని కొరకు ప్రార్థించడము, మోకాళ్ళు ఉండడము, ఆయన ఎనభై మైళ్ళు దూరంలో ఉన్న హడ్సన్ సమాప్తమైనదనే కరపత్రికను చదివేటువంటి భారము ఆయన కలిగి ఆ అంత పరిచర్య వారు చేశారు. ఆయన పశ్చాత్తాపడి మారు మనసు పొందిన తర్వాత పదిహేడవ సంవత్సరంలో ప్రభువా నా జీవితం విషయమై నీ చిత్తం ఏమిటి అని అడిగినప్పుడు చైనా దేశం వెళ్ళు అనే స్వరం వినబడ్డది. అదే మాటను పట్టుకుని ఇరవై రెండవ ఏట పద్దెనిమిది వందల యాభై మూడులో ఓడ ఎక్కి ఐదున్నర ఐదున్నర నెలలు సముద్ర ప్రయాణం చేసి షాంఘైలోకి వెళ్ళాడు. అక్కడ ఎన్నో శ్రమలు అనుభవించాడు. కానీ తన యొక్క జీవన విధానం ద్వారా నన్ను బట్టి దేవుడు మహిమపరచబడ్డాడు అని పౌలు చెప్పినట్టుగా తన ఆరోగ్యం దెబ్బతింది, తన కుటుంబము ఎంతో అనారోగ్యం పాలైనప్పటికీ కూడా ఏడు సంవత్సరాలు అక్కడ వైద్య పరిచర్య, అక్కడ ఉన్నటువంటి రోగులకు, అక్కడ ఉన్నటువంటి బిడ్డలకు స్వస్థతలు ప్రభు నామమును అనుగ్రహించి అనేకులను దేవుని వైపుకు నడిపించాడు హడ్సన్ టేలర్. ప్రియులారా, దేవుడు పరిచర్యలో ఆయన చేసింది ఏంటో తెలుసా? చైనా ఇన్లాండ్ మిషన్ అనే దాన్ని స్థాపించి పదకొండు నెలల తర్వాత పదహారు మందితో బయలుదేరి ఇరవై సంవత్సరాలకు అది రెండు వందల ఇరవై ఐదు మంది మిషనరీలు పనిచేసే గొప్ప సంస్థగా మార్చబడింది.
అనారోగ్య పరిస్థితులను బట్టి తన భార్య మేరీ ముగ్గురు కుమార్తెల ఆదేశంలోనే మరణించినప్పటికీ ఆయన దేవుడు సహాయం కొరకు ప్రార్థన చేసి దేవుడి పరిచర్య చేశాడే తప్ప వెనుతిరగలేదు. ఆయన చేసిన పరిచర్యను బట్టి అనేక మంది దేవుళ్ళలోనికి వచ్చారు, ప్రభు నామాన్ని మహిమపరిచారు. పంతొమ్మిది వందల ఐదు డిసెంబర్ ఇరవై రెండున ప్రభునందు ఆయన నిద్రించడం జరిగింది. ప్రియులారా, ఈరోజు నీ ప్రవర్తనను బట్టి మారు మనసుకు తగిన ఫలము మనం ఫలించడం ద్వారా, అనేకులను దేవుని సన్నిధిలో నడిపించడం ద్వారా ప్రభు నామం మహిమపరచబడుతుంది. అలా మహిమపరచబడినటువంటి వారి జీవితాలు ధన్యము అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అటువంటి గొప్ప ఆశీర్వాదకరమైన జీవితము జీవించి దేవుని మహిమ కొరకు పాటుపడాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ దేవుడు అటువంటి గొప్ప సాధనములుగా మిమ్మల్ని ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు. గడిచిన కాలం మీరు తోడుగున్నారు. ఈ నూతనమైనటువంటి వరవడిలో నిన్ను మహిమపరిచే రీతిలో బిడ్డలను మీరు ఉంచండి, ఆశీర్వదించండి. ధనదేవునితో నింపి మీరే మహిమ పొందమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.